ఈ గీతాయజ్ఞ సందర్భంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా ఒక 2 నిమిషములు మనం నామస్మరణ చేస్తున్నాం. జీవితంలో చెప్పుకోదగిన సమయం అండి ఏది? ఈ 2 నిమిషాలు. ఎన్ని సంవత్సరంలో గడిచిపోతున్నాయి కానీ అది లెక్కకు రాదండి. ఎవరి లెక్కకు? అంత్యకాలంలో ఒక సంభాషణ జరుగుతుంది చూడండి, డిస్కషన్. ఆ యమధర్మరాజు దగ్గర ఏమంటే, ఎంతకాలం మీరు దైవ చింతన చేసినారు, ప్రపంచంలో ఈ బాహ్యమైనటువంటి దృష్టిలో ఎంతకాలం గడిపినారు అనే ప్రశ్న వస్తుందండి అక్కడ యమధర్మరాజు దగ్గర. అక్కడ ఈ 2 నిమిషములు మనకెంతో ఉపయోగించేటువంటి సమయం అండి. జీవితంలో స్వల్ప సమయం అయినప్పటికీ కూడా అది మహత్తరమైనటువంటి దుఃఖము నుంచి, ఆపత్తు నుంచి, సంసార రోగము నుంచి తరింపజేస్తుందండి అది. ఏది? ఈ పుణ్యభాగ్యం. జర కనుక చెప్పుకోదగినటువంటి వయస్సు అండి ఇది ఈ స్వల్పమైనటువంటి సమయం. సరే, జీవితంలో ఇటువంటి ఘట్టములు ఎన్ని జరుగుతుంటాయో కొంచెం జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలండి. 24 hours, 24 గంటలు భగవంతుడు మనకిచ్చినాడండి. దీనిలో ఎంతకాలం మనం ఆ దైవమునకు అర్పణ చేస్తున్నాం, ఎంతకాలం ప్రపంచానికి వినియోగిస్తున్నాం, ఈ విషయం కొంచెం జాగ్రత్తగా గమనించాలండి.